రాజు వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళడానికి కావ్య వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య ఎదురవుతూ ఉంటుంది. అది చూసిన రాజు అయితే నువ్వు ఇంత పెద్ద నాటకాలు ఇంత పెద్ద వేషాలు వేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నేను కిందకి దిగి వచ్చి నిన్ను నా ఇంటికి తీసుకొని వెళ్తానని ఇంత పెద్ద ప్లాన్ వేసావు కదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే నేనేమీ అత్తయ్య గారిని ఇక్కడికి రమ్మనలేదు, నాతో ఉండమనలేదు, ఆవిడ ఇష్టపూర్వకంగానే ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజుకు మాత్రం చాలా కోపం వచ్చేసి మర్యాదగా మా అమ్మని నా దగ్గరికి పంపించు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఆవిడికి నచ్చి ఆవిడ వస్తాను అంటే మీరు దర్జాగా తీసుకొని వెళ్ళొచ్చు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరము లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అపర్ణాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ పదమ్మ మన ఇంటికి మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే వస్తే నేను కావ్యతోనే కలిపి ఆ ఇంటికి వస్తాను తప్ప నేను ఒక్కరిదాన్నే ఆ ఇంటికి రావాలనుకోవటం లేదు, అందుకే కదా అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసాను, తీసుకొని వెళ్తే మా ఇద్దరిని కలిపే ఆ ఇంటికి తీసుకొని వెళ్ళి రాజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒకసారిగా షాక్ అయిపోయి ఏంటి మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావు, పద మన ఇంటికి మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం లేదురా, నేను కావ్యతో కలిసి వస్తే వస్తాను, లేదంటే ఇక్కడే మట్టి పిసుక్కుంటూ బొమ్మలకి రంగులు వేసుకుంటూ నా శేష జీవితాన్ని ఇక్కడే గడిపేస్తాను, నువ్వు ఇక వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుకు చాలా కోపం వచ్చేసి మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావు, ఇక్కడ ఉండడానికి నీకు వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.